Hi, hello, welcome to Sweety Prashu channel. So ఇవాళ అయితే రైనీ డే. సో నేనైతే వేడిగా ఏదైనా తినాలనుకున్నాను. సో అప్పుడప్పుడే చికెన్ గుర్తొచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది కదా, సో ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాను. బట్ నేను సగం స్టార్ట్ చేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది మీతో కూడా షేర్ చేద్దామని. సో యాక్చువల్గా ఇక్కడైతే నేను రెసిపీ అయితే ఫ్రీ స్పీడ్గా చెప్పేస్తున్నాను. సో మనందరికీ తెలుసు కదా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో. సో అలా బగారా రైస్ కోసం తాలింపు పెట్టేశాను. అండ్ అదే ప్యాన్లో నేను వచ్చేసి ఏం చేశానంటే కొంచెం ఆయిల్ వేసేసి చికెన్ వేసుకున్నాను. సో చికెన్ వేసిన తర్వాత దాన్ని ఫస్ట్ కొంచెం అలా కలిపేసి మూత పెట్టి మగ్గి పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మ్యాగీ చికెన్ స్టాక్ ఎంతమందికి తెలుసు? ఇది చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇది మనం రైస్లో రెసిపీస్లో వేసినప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో ఇవి ప్యాకెట్కి వచ్చేసి 2 ఉంటాయి. సో నేను వీటిని తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి చికెన్ చాలా చక్కగా ఫ్రై అవుతూ ఉంది. సో దీన్ని మూత పెట్టి మగ్గిస్తూ ఉన్నాను. సో ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను. సో ఆనియన్స్ వేస్తే ఏంటంటే ఆనియన్స్లో వాటర్ అండ్ చికెన్లో ఉన్న వాటర్ తోటి అది చక్కగా బాయిల్ అవుతుందన్నమాట. సో నేను ఈ టైంలో ఇప్పుడు దీంట్లో చక్కగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తాను. అండ్ ఫస్ట్ ఏంటంటే మసాలా దినుసు మనందరికీ తెలుసు కదా, బిర్యానీలోకి ఏమైతే వేస్తామో ఆ మసాలాలన్నీ యాడ్ చేసి పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇదేంటంటే ఒక లేజీ డేలో చేస్తున్నా నేను. యాక్చువల్గా వీడియో తీయాలనుకోలేదు, బట్ నేను అప్పటికప్పుడు చూపిద్దాంలని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు కరివేపాకు అండ్ కొంచెం కారం. అలాగే యాక్చువల్గా దీంట్లో నేను ధనియాల పొడి యూస్ చేయట్లేదు, జీరా పౌడర్ యూస్ చేశాను. అండ్ చికెన్ స్టాక్ మన దగ్గర ఉంది కదా, అది కలిపేశాను. సో ఎంతమందికి పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం? సో నాకు కూడా ఇలా పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం. సో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాను. ఎగ్ బాయిల్ చేశాను కదా, పెట్టాను అనమాట. సో రైస్లోటి ఇదంతా వేసి ఈ మసాలా అంతా రైస్లో వేసి మూత పెట్టేశాను. అండ్ సలాడ్ కొంచెం లైట్గా అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసా. అండ్ సో రైస్ అయితే ఇలా వేడి వేడిగా ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ రైస్లోకి ఆ చికెన్ పీస్ అండ్ ఆ ఎగ్ అయితే సూపర్ టేస్ట్ యమ్మీగా ఉంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో కోసం అలా తీసాను, కానీ వెంటనే అప్పుడే పక్కన పెట్టేసి ముందు తినడం అయితే స్టార్ట్ చేశాను.